పరిశుద్ధుడా, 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 ప్రేమమయుడా, కృపామయుడా, కనికరము గల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, క్షేమమునిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా నీ కృప చూపించావయ్యా, నీకు వందనాలు ప్రభువా. మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా తండ్రి నీ రెక్కల చాటున భద్రపరిచావు తండ్రి. ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ప్రభువా నీ కృప చూపించావు. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఎటువంటి అపాయము సంభవించకుండా నీవు కాపాడినందుకు నీకు వందనాలు ప్రభువా. అలసిపోయిన మా శరీరాలకు మంచి నిద్రను అనుగ్రహించావు యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. ఎన్నో ఆలోచనలు, తలంపులతో దేవాతని సతమతమైపోతున్న దేవాతని మా మనస్సుకు కావలి ఉన్నావు, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. గొప్ప దేవానికి వందనాలు, కృపగల దేవాని స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. నీ కనికరాన్ని చూపించమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మేము చేయు పనులన్నింటిలో ప్రభువా నీ కృప, నీ హస్తమును తోడుగా ఉంచండి ప్రభువా. దేవానికి స్తుతులు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఉద్యోగాల కోసం దేవా తండ్రి ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, నీ కృప చూపించండి అయ్యా. రిటర్న్ టెస్ట్కి అటెండ్ అవుతున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం, నీ కృప చూపించండి, జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభా. ఇంటర్వ్యూస్కి సిద్ధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం దేవా తండ్రి, నీ కృప చూపించండి అయ్యా. నీ జ్ఞానముతో నింపండి ప్రభా. దేవా తండ్రి వారి మెలకువనిచ్చి ఏ విధముగా ఎగ్జామ్స్ రాయాలి, ఏ విధంగా దేవా తండ్రి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలో జ్ఞానం ఇవ్వండి. వారిని ఉద్యోగస్తులుగా స్థిరపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్న వాహనాలకు భద్రతనివ్వండి దేవా, వారికి తోడుగా ఉండండి దేవానికి వందనాలు. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు, కృపామయుడా, నీ స్తుతులు ప్రభా. ఈ సమయంలో దేవా తండ్రి కష్టపడి పని చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. డైలీ వేజెస్కి వెళ్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతిరోజు వారికి పని దొరకటానికి మీరే సహాయం చేయండి. వారి రెక్కల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబ అవసరతలన్నీ మీరు తీర్చండి ప్రభువా. దేవా తండ్రి శారీరక శక్తిని దయచేయండి, నీకు వందనాలు. మంచి ఆహారము వారికి అనుగ్రహించండి. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి మంచి లాభదాయకత దయచేయమని అడుగుతా ఉన్నాం. వారి వ్యాపారాల్లో తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. వారి వ్యాపారాలు విస్తరించడానికి మీరే సహాయం చేయండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. తండ్రి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను, నీ కృప చూపించండి. వారి ఉద్యోగంలో సమాధానం కలిగి నెమ్మది కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. వారికి ఎదురవుతున్న ప్రతి ఆటంకము నుంచి వారిని తప్పించండి. పై అధికారుల పట్ల దేవాతన్ని పరిశుద్ధ జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా.
గొప్ప దేవానికి వందనాలు ప్రభా. ఈ సమయంలో దేవా చదువుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి నీ జ్ఞానము నిమ్మని అడుగుతా ఉన్నాం, నీ తెలివిని దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభువ. మంచి ఆలోచనలు వారికి దయచేయండి ప్రభువ. తండ్రి, మంచి అలవాట్లు వారికి దయచేయండి. నీకు వందనాలు ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి కావలసినటువంటి ఆశీర్వాదాలు దీవెనలు మీరే అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.